రామవరప్పాడు విజయవాడ రూరల్ మండల పరిధిలో ఉంది. ఆ ప్రక్కనే ప్రసాదంపాడు. రామవరప్పాడు రింగ్ నుంచి ఇలా వచ్చినట్లయితే ఇది అమ్మవారి గుడి. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళినట్టయితే ఇది నేషనల్ హైవే గన్నవరం. గన్నవరం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు ఇటు నుంచి. గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గంలో రామవరప్పాడు, ప్రసాదంపాడు ఉన్నాయి. ప్రస్తుతం మనం రామవరప్పాడు పరిధిలో ఉన్నాం. ఇది పంచాయతీ. నిత్యం రద్దీగా కనిపించే మార్గాల్లో ఈ రామవరప్పాడు రింగ్ సెంటరు, రామవరప్పాడు వేలాది వాహనాలు అటు ఇటుగా వెళ్తూ ఉంటాయి. మద్రాసు నుంచి చెన్నైకి, మద్రాసు నుంచి కలకత్తాకి, ఇటు యూటర్న్ తీసుకొని హైదరాబాద్ వైపు కానీ వెళ్తూ ఉంటాయి అన్నమాట. జాతీయ రహదారి కాబట్టి వాహనాలు రాకపోకలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి రామవరప్పాడు రింగు నుంచి. ఇక్కడ సాయిబాబా మందిరం ఉంది, చర్చి ఉంది, మసీదు ఉంది, వెంకమ్మ తల్లి దేవాలయం ఉంది రామవరప్పాడులో. ఏదైనా విజయవాడ రూరల్ పరిధిలోకి వస్తుంది రామవరప్పాడు. రామవరప్పాడు రైల్వే స్టేషన్ కూడా ఉంది. శాటిలైట్ ఉపగ్రహ రైల్వే స్టేషన్ రామవరప్పాడులో ఉంది. ఇటుగా హౌరా చెన్నై, ఢిల్లీ చెన్నై ఈ ట్రైన్స్ కూడా రామవరప్పాడు మీదుగానే వస్తూ ఉంటాయి. ఏదైనా ఈ ప్రాంతంలో ఎక్కువగా రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు. ఎన్టీఆర్ జిల్లా రామవరప్పాడు నిత్యం రాకపోకలతో ఈ రోడ్డు ఎప్పుడూ రద్దీగానే కనిపిస్తుంది మనకి రామవరప్పాడు రోడ్డు. ఈ రామవరప్పాడు దాటిన తర్వాత మనకి ప్రసాదంపాడు కనపడుతుంది. ఈ డైరెక్ట్గా వెళ్ళిపోయినట్టయితే ప్రసాదంపాడు వెళ్ళవచ్చు. జాతీయ రహదారి 16 మార్గంలో ఈ రెండు గ్రామాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎన్టీఆర్ విజయవాడ రూరల్ జిల్లా అన్నమాట. రామవరప్పాడు, ఎనికేపాడు, ప్రసాదంపాడు మొత్తం ఒకే లైన్లో ఉంటాయి అన్నమాట. రామవరప్పాడు, ప్రసాదంపాడు, ఎనికేపాడు మూడు గ్రామాలు కూడా ఈ లైన్లో ఉంటాయి. ఇది గన్నవరం లైన్ అన్నమాట. ప్రసాదంపాడులో బాల పేరంటాలమ్మ జాతర ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసంలో వైభవంగా జరుగుతుంది జాతర. ప్రసాదంపాడులో చర్చి ఉంది, మసీదు ఉంది, హిందూ దేవాలయాలు చాలా కనిపిస్తూ ఉంటాయి. గ్రామీణ వాతావరణం కాబట్టి మనం చూసేది నేషనల్ హైవే కాబట్టి రాకపోకలు ఎక్కువగా ఉంటాయి. ఇటువైపుగా గ్రామం కనిపిస్తూ ఉంది చూడండి. రామవరప్పాడు దాటాం, మనం ప్రసాదంపాడుకు వచ్చాం. అన్నీ కలిసే ఉంటాయన్నమాట. రామవరప్పాడు, ప్రసాదంపాడు, ఎనికేపాడు మూడు ఇదే లైన్లో వస్తూ ఉంటాయన్నమాట.
రామవరప్పాడు రింగ్ జంక్షను విశేషంగా చెప్పుకోవచ్చు. రామవరప్పాడు రింగు దాదాపు 10 రోడ్ల కూడలుగా మనకు కనిపిస్తుంది అన్నమాట. అంటే వైజాగ్కి వెళ్ళాలన్నా, గన్నవరం వెళ్ళాలన్నా రింగు నుంచి యూటర్న్ తీసుకొని గొల్లపూడి హైదరాబాద్ వెళ్ళొచ్చు, ఇటు ఏలూరు రోడ్డు వెళ్ళవచ్చు, బందర్ రోడ్డు వెళ్ళవచ్చు. ఈ విధంగా 10 రోడ్ల కూడలి రామవరప్పాడు రింగ్ సెంటర్. ప్రత్యేకత ఏంటంటే జాతీయ రహదారి 16 ఉండటం వల్ల రామవరప్పాడుకి మంచి డిమాండ్ ఉందనే చెప్పాలి. రామవరప్పాడు ప్రత్యేకత రైల్వే స్టేషన్ ఉండటం మరో విశేషంగా చెప్పుకోవచ్చు. ఏదైనా ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. గ్రామీణ ప్రాంతం అయినప్పటికీ కూడా విజయవాడ రూరల్ పరిధిలో ఉంది కాబట్టి పట్టణ గ్రామం అన్నట్లుగానే కనిపిస్తుంది అనమాట. గ్రామీణ ప్రాంతం అయినా ఒక అర్బన్ మెట్రోపాలిటన్ సిటీ చూస్తున్నామా అన్నట్లుగా కనిపిస్తుంది రామవరప్పాడు కానీ ప్రసాదంపాడు కానీ. ఎందుకంటే నేషనల్ హైవే రెండు గ్రామాల నుంచి వెళ్తుంది కాబట్టి, గన్నవరం కూడా ఇదే లైన్లో చివరిగా ఉంది కాబట్టి ఇది అభివృద్ధి చెందిందనే మనం చెప్పొచ్చు. మరింతగా ఊళ్ళో ఇంకా కొన్ని రోడ్లు పడాలని కూడా చెప్తున్నారు. ఆ రోడ్ల సమస్య కూడా త్వరలో తీరుస్తారని చెప్తున్నారు. భవిష్యత్తులో మరింత సుందరంగా తయారు చేస్తారని చెప్తున్నారు. గతం మీద రామవరప్పాడు కానీ ప్రసాదంపాడు కానీ వెడల్పు చేశారు. ఒకప్పుడు చిన్న లైన్గా ఉండేది. వెడల్పు చేసిన తర్వాత ఇప్పుడు చాలా శోభాయమానంగా కనిపిస్తుంది చూడండి. రామవరప్పాడు కానీ ప్రసాదంపాడు కానీ రోడ్లు విశాలం ఉండటం వల్ల ట్రాఫిక్ అంతరాయం లేకుండా వెళ్ళిపోతూ ఉంటాయి. మధ్యలో కూడా గ్రీనరీ పెట్టడం వల్ల మంచి లుక్ వస్తుందన్నమాట ఈ ఏరియాలో. గ్రామీణ ప్రాంతం పట్టణ ప్రాంతం కలిసి ఉండటం ఈ గ్రామాల ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మెట్రోపాలిటన్ సిటీ విజయవాడగా చెప్తున్నారు కాబట్టి, అమరావతి రాజధాని దగ్గరగా ఉంది కాబట్టి ఈ గ్రామాలు కూడా మరింతగా భవిష్యత్తులో అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. మెట్రో ఎక్స్ప్రెస్లు కూడా ఇటు నుంచి వెళ్తున్నాయి చూడండి. గన్నవరం వెళ్ళిపోయే ఎక్స్ప్రెస్ అది, విజయవాడ గన్నవరం ఎక్స్ప్రెస్. ఈ విధంగా ఒకవైపు రాకపోకలు సాగించే రైలు బళ్ళు ఉన్నాయి, బస్సు సర్వీస్ ఉంది, తర్వాత లారీలు వెళ్తూ ఉంటాయి. ఈ విధంగా రవాణా సదుపాయం ఎక్కువగా ఉంది కాబట్టి మరింత అభివృద్ధి చెందవచ్చని చెప్తున్నారు. భవిష్యత్తులో ఎక్కువ వాహనాలు ఇటుగా వెళ్ళటం వల్ల ఈ ప్రాంతం మరింతగా అభివృద్ధి చెందిందనే చెప్పాలి. గ్రామీణ ప్రాంతం అయినప్పటికీ కూడా నగరీకరణ ఎక్కువగా కనిపిస్తుంది ఇక్కడ ప్రజల్లో. రామవరప్పాడు కానీ ప్రసాదంపాడు కానీ ఎనికేపాడు కానీ మూడు గ్రామాలు కూడా పక్క పక్కన ఉండటం ఈ లైన్లో విశేషంగా చెప్పుకోవచ్చు. డైరెక్ట్గా వైజాగ్ వెళ్ళిపోవచ్చు, గన్నవరం మీదుగా వెళ్ళిపోవచ్చు అనమాట. నేషనల్ హైవే ఇది, కలకత్తా మద్రాస్ నేషనల్ హైవే.
ఏదైనా మరింత భవిష్యత్తులో అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. ఎందుకంటే అమరావతి రాజధాని సమీపంలో ఉంది కాబట్టి ఈ ప్రాంతం కూడా మెట్రోపాలిటన్ సిటీగా విజయవాడ కూడా అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఇక్కడ మరిన్ని కంపెనీలు వస్తాయని కూడా చెప్తున్నారు. రామవరప్పాడు పరిసర ప్రాంతాల్లో ప్రైవేట్ కంపెనీలు వస్తాయని చెప్తున్నారు. భవిష్యత్తులో IT కంపెనీలు ఈ పరిసర ప్రాంతాల్లో రావచ్చని చెప్తున్నారు. ఏదైనా ఇక్కడ ప్రాంత ప్రజలకి ఇక్కడ నిరుద్యోగ సమస్య తేలాలంటే, తొలగిపోవాలంటే ఇక్కడ యువతకు ఉపాధి మార్గాలు కల్పించాలని చాలామంది ప్రజలు చాలా ఏండ్లుగా ఎదురు చూస్తున్నారు. ఇక్కడ కొన్ని IT పరిశ్రమలు వస్తాయని కూడా చెప్తున్నారు. అవి వచ్చినట్లయితే ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ సమస్య కొంతవరకు తీరవచ్చని కూడా చెప్తున్నారు. రైతులు ఎక్కువగానే కనిపిస్తూ ఉంటారు. కానీ చదువుకున్న యువతకి ఉద్యోగ అవకాశాలు కూడా మరిన్ని కల్పించాలని కూడా ఇక్కడ ప్రజలు కోరుతున్నారన్నమాట. ఈ దిశగా భవిష్యత్తులో కొన్ని కంపెనీలు రామవరప్పాడు, ప్రసాదంపాడు సమీప ప్రాంతాలు వస్తాయని కూడా చెప్తున్నారు. ఈ సమీప ప్రాంతాల్లో కూడా రియల్ ఎస్టేటు బాగా పెరిగిందని చెప్తున్నారు. గతం కన్నా ఇప్పుడు బాగా బిల్డింగ్లు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏదైనప్పటికీ ఒక జాతీయ రహదారి ఈ మూడు గ్రామాల నుంచి వెళ్తుంది కాబట్టి మరింత అభివృద్ధి చెందవచ్చని చెబుతున్నారు భవిష్యత్తులో. అమరావతి రాజధాని సమీపంగా ఉండటం వల్ల ఇటు నుంచి హైదరాబాద్ వెళ్ళటం, అటు కలకత్తా వెళ్ళటం, ఇటు మద్రాసు వెళ్ళటం వల్ల ఇక్కడ రామవరప్పాడు రింగ్కి మరింత ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిత్యం వేలాది వాహనాలు రాకపోకలు ఉంటాయి కాబట్టి ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందవచ్చని చెప్తున్నారు. మధ్యలో గ్రీనరీ వేయటం వల్ల ఈ ప్రాంతంలో ఒక సుందరీకరణ కనిపిస్తుందన్నమాట. ఒకప్పుడు కన్నా ఇప్పుడు బాగానే ఇక్కడ రోడ్లు అభివృద్ధి చెందాయని చెప్పవచ్చు. చిన్న చిన్న రోడ్లు కూడా పెద్ద రోడ్లుగా మారుస్తారని చెప్తున్నారు. రామవరప్పాడు, ప్రసాదంపాడు, విజయవాడ రూరల్.